మా చిన్నప్పుడు అయితే రూపాయికి రెండు ఇచ్చేవాళ్ళు. మరి ఇప్పుడు ఎంత కాస్ట్ ఉన్నాయో తెలియదు అనమాట. ఈ స్నాక్ని, ఈజియెస్ట్ స్నాక్ని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక ఫుల్ కప్పు వరకు సజ్జలు తీసుకొని ముందు రోజు నైట్ నానబెట్టేసుకుంటున్నాను. బాగా వాష్ చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తెల్లారిన తర్వాత రెండుసార్లు వాష్ చేసుకొని ఇలా గుడ్డ మీద పెట్టుకొని మంచిగా డ్రై అవ్వనివ్వాలన్నమాట. చూడండి, ఇలా డ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం మిల్లులో అయినా ఆడించుకోవచ్చు, లేకపోతే మిక్సీలో అయినా పట్టుకోవచ్చు అనమాట. నేను మిక్సీలోనే పడుతున్నాను.
ఇలా
బరక బరకగా పట్టుకొని తర్వాత మళ్ళీ మెత్తగా పట్టేసుకోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ అయితే రావాలి పిండి. తర్వాత ఏ కప్పుతో సజ్జలు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని, పాకం ఏం రావాల్సిన పని లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఆ ఒక్క క్లిప్ మిస్ అయిందనమాట. తర్వాత కన్సిస్టెన్సీ ఇలా అయితే రావాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత పిండిని ఒక ముప్పై నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పాల కవర్ మీద కానీ లేకపోతే బటర్ పేపర్ మీద కానీ ఇలా కొంచెం కొంచెం చేతికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుంటే ఇలా ఉండల్లాగా చేసుకొని ముందుగానే పొయ్యి మీద నూనె అనేది పెట్టుకో పెట్టేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత సిమ్ మీద పెట్టుకొని మనం చేసుకున్న పిండి మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని నూనెలో వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే మన సజ్జ బూరెలు అయితే రెడీ అయిపోయినట్టే. చేసే ప్రతి ఒక్క బూరె కూడా ఇలా పొంగుతూ రావాలి అంటే కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి, వాటిని ఫాలో అవుతూ చేసేసుకోవాలి. పిండి తడి పిండితో మాత్రమే చేసేసుకోవాలి. రెండు బెల్లం సిరప్ వేసిన తర్వాత బాగా చపాతీ పిండి కంటే ఇంకా బాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట చేత్తో. అలా మొత్తం కలుపుకుంటేనే పూరి అనేది పొంగుతుంది, లేకపోతే కలపకుండా అంతే వదిలేసినట్టయితే విడివిడిగా విడిపోతుంది అనమాట పూరి వచ్చేసరికి. నూనెలో వేసేటప్పుడు బాగా మరిగించుకున్న నూనెని సిమ్ మీద పెట్టుకొని అప్పుడు బూరి అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా పొంగుతుందో కదా. నా వాయిస్ ఇంకా సరిగా రాలేదనమాట, మీరు అడ్జస్ట్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇలా మనం ఈజీ ఇంట్లోనే ఈజీగా హెల్తీయెస్ట్ స్నాక్స్ అయితే చేసేసుకోవచ్చు. మా ఇంట్లో పొద్దున చేశానో లేదో సాయంత్రానికి డబ్బా ఖాళీ అయిపోయింది.
అంది.
పర్ఫెక్ట్గా వచ్చాయి. ప్రతి ఒక్క బూరె కూడా ఎంత పర్ఫెక్ట్గా పొంగిందో చూడండి. ఇలా సజ్జ బూరెల్ని ఇంట్లోనే చేసి పెట్టి పిల్లలకి హెల్తీగా స్నాక్స్ అయితే చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. ట్యాగ్ ప్రొడక్ట్స్లో మంచి మంచి డ్రెస్సెస్ తక్కువ కాస్ట్లో ట్యాగ్ చేస్తూ ఉంటాను, కావాలి అంటే చెక్అవుట్ చేసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ప్లీజ్. Thank you.